ఈ వీడియో అండి మీరు మీ పిల్లలు బాగుండాలన్న ఉద్దేశంతో వీడియో చేస్తాను అనమాట. నేను ఒక ప్రోడక్ట్ బుక్ చేశాను నాలుగు రోజుల క్రితం, ఈరోజు డెలివరీ అయిందండి. ఈ ప్రోడక్ట్ కంపల్సరీ మీ పిల్లల ప్రాణాలు కాపాడతాయండి. ఎందుకంటే ఇది పిల్లల ప్రాణాలు కాపాడడం కోసమే తయారు చేసిన ప్రోడక్ట్ అండి. ఇది బేబీ కిట్స్ అనమాట. ఇవి క్లియర్గా చూపిస్తాను. ఈ కంపల్సరీ మీ పిల్లల ప్రాణాలు కాపాడతాయి. ఇక చూడండి ఈ ప్రోడక్ట్, ఇగో మీకు చూడండి ఎంత స్పీడే. మన అన్బాక్స్ మళ్ళీ పెద్ద వీడియోలు కట్టే ఉండవు, అన్ని చిన్న వీడియోలు మ్యాటర్ మీకు రీచ్ అయిపోలేదు. ఇటు చూసారు కదా, ఈ సాకెట్ గార్డ్స్ అంటారన్నమాట అండి. సాకెట్ గార్డ్స్ ఎందుకంటే చాలామంది పిల్లలు పాపం సంవత్సరంలో పిల్లలు వాళ్ళకి ఏం తెలియక ఈ కరెంటు బోర్డులోని సాకెట్లోని ఊసలు పెట్టేయడం అని, లేకపోతే స్పూన్స్ పెట్టేయడం కానీ ఇలాంటి ఏడు పెట్టేస్తుంటారని నా ప్యానల్ మీద తెచ్చుకుంటాను. నేను న్యూస్లో చూశాను, చాలామంది పిల్లలు చనిపోయారు వీటి వల్లే. కాబట్టి మీ పిల్లలు చాలా సేఫ్టీగా ఉండాలని ఆ ఉద్దేశంతో నేను ఈ ప్రోడక్ట్ కొన్నానండి. చూడండి కాదు చూడండి దగ్గర చూడండి సార్, ఇది చూసారు కదా కరెంట్ బోర్డు. ఈ కరెంట్ బోర్డు సాకెట్ ఉంది కదండి, పెగ్గ అంటారు కొంతమంది, సాకెట్ అంటారు దీన్ని. ఇక ఈ సాకెట్లోని ఇక మనం ఇది ఎలా పెట్టాలన్నమాట అండి, సాకెట్ గార్డు. ఎప్పుడైతే మనం ఇది పెట్టేసామో అస్సలు ఇంకా ఏం ప్రమాదం ఉండదండి. మీ పిల్లలు కానీ ఊసలు కానీ స్పూన్స్ కానీ ఏం పెట్టలేరనమాట, సేఫ్టీగా ఉంటుంది. మీ పిల్లలకి పెద్ద రిస్కే ఉండదు అనమాట, చాలా సేఫ్టీగా. చూడండి కాలుతూ చూసుకోండి, ఇది ఇది సాకెట్ గార్డ్స్ అంటారనమాట. ఇక చూడండి అలా పెట్టేకొచ్చు అనమాట. చూసారు కదా ఈ సాకెట్ గార్డ్స్ అండి. ఇది ఎందుకంటే ఇందులోని ఈ ప్యాకెట్లోని ఈ ప్యాకెట్ మనకు నూట పది రూపాయలు పడిందండి. ఆరు పీసులు ఇచ్చాడు. అంటే మన ఇంట్లో ఉన్న కరెంట్ బోర్డులు అన్నింటికి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి, నూట పది రూపాయలు పడింది మనకి. మీకు కావాలనుకుంటే లింక్ అండ్ కామెంట్స్ అని పెడతాను. పైగా లింకులు పెట్టిన వల్ల ఈ వీడియో నాకు కలిసి వచ్చేది ఏం లేదండి. ఇదంటే చిన్నపిల్లల ప్రాణాలు కాపాడద్దు అని అనిపించింది నాకు ఈ ప్రోడక్ట్ చూశాక. అయితే పిల్లలు ఉన్న వాళ్ళు చాలామంది పాపం ప్రాబ్లమ్స్ అనుభవిస్తున్నారు. పైగా చాలామంది పిల్లలు చనిపోయారు, నేను చూశాను న్యూస్లో. దాని గురించి వీడియో చేస్తున్నాను అనమాట అండి. ఈ వీడియో పది మందికి ఉపయోగపడద్దే అని మీకు అనిపించింది అనుకోండి, చూసిన తర్వాత పది మందికి షేర్ చేయండి. లేదు ఈ వీడియో ఇది చెప్పింది ఏం బాగాలేదు, ఈ వీడియో ఎవరికి ఉపయోగపడదు అంటే షేర్ చేయక్కర్లేదు. ఈ వీడియో ఎంత మిత్రమా, ఉంటాను మరి.